శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల 63వ సంచిక september 1952లోని 8వ కథ కాలకేతు. పూర్వకాలమందు కాంచనపుర రాజ్యాన్ని కాలకేతు అనే రాజు పాలించుతూ ఉండేవాడు. కాలకేతు మహాగర్వి. తనే సర్వశక్తుడని, తనను పుట్టించిన బ్రహ్మ కూడా తన జోలికి రాలేడని ఒక విధమైన దురహంకారం అతన్ని పట్టి పీడిస్తూ ఉండేది. ఈ నడుమంతరపు సిరి నిలిచేది కాదు. ఇది చూసుకొని మెట్టి పడబోకు సుమా అంటూ అతని క్షేమం కోరిన వాళ్ళు చిలకకు చెప్పినట్టు చెబుతూ వచ్చారు. అధికార garvam తో ఉన్న కాలకేతుకి ఇటువంటి మంచి మాటలేవి చెవికెక్కేవి కాదు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరినీ తృణీకరించేవాడు. రాజపదవి నుండి తనను తప్పించటానికి ఎవ్వరికీ తరం కాదని అతని ధీమా. ఈ ధీమా వల్లనే అతనిలో చెప్పలేని అహంకారం చెలరేగుతూ వచ్చింది. ఇదిలా ఉండగా కాంచనపుర రాజ్యానికి ముఖ్య నగరంలో ప్రసిద్ధిగాంచిన ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో ప్రతి ఏటా అతి వైభవంగా గొప్ప గొప్ప ఉత్సవాలు, సమారాధనలు జరుగుతూ ఉంటాయి. తను సింహాసనం అధిష్ఠించిన తర్వాత కాలకేతు తొలిసారిగా ఆ దేవాలయంలో ఉత్సవం చూడటానికని మంత్రి సామంతులతో, వందిమా గదులతో, సమస్తమైన పరివారంతో బయలుదేరాడు. రాజు చేరుకునేసరికి ఆలయంలో పండితులు పురాణాలు చదువుతున్నారు. పురోహితులు స్వరయుక్తంగా మంత్రాలు చదువుతున్నారు. పురోహితుడు మొదటి శ్లోకం చదువుతూ ఉండగా రాజు వచ్చి గుడిలో ప్రవేశించాడు. ఆ శ్లోకానికి అర్థం ఇది: ఈశ్వరా, నీవు సర్వశక్తిమంతుడవు. సంకల్పమాత్రం చేతనే ప్రభువుని సేవకునిగాను, సేవకుని ప్రభువునుగాను చేయగలవు కదా అని. ఈ శ్లోకం చదువుతూ ఉండగా కాలకేతుకి తేళ్లు జెర్రులు పాకుతున్నట్టయింది. శ్లోకమంతా విన్న తర్వాత అతడు సహజ సిద్ధమైన తన అహంకారంతో, హ, దేవుడు సంకల్పిస్తాడట, తలుచుకుంటే రాజుని సేవకునిగా, సేవకుణ్ణి రాజుగా మారుస్తాడట. వెర్రి బాగుల పండితులు, అర్థం లేని పిచ్చి శ్లోకాలు అనుకున్నాడు మనస్సులో నిరసన భావంతో. అలా మదనపడుతూ ఉండగానే ఏదో తెలియని మైకం పట్టి కాలకేతుని వశపరుచుకుంది. ఆవులించి కన్నులు మూశాడు. ఆ మత్తు నుండి మెలకువ వచ్చి లేచేసరికి చుట్టూ చీకటిమయంగా ఉంది. తనతో వచ్చిన మంత్రి సామంతులు లేరు, పందిమాగదులు లేరు, పరివారం లేదు. మినుకు మినుకుమనే దీపకాంతైనా సమీపంలో ఎక్కడా కానరాలేదు.
కాలకేతుకు కంగారు పుట్టింది. ఒళ్ళంతా ముచ్చెమటలు పోసినాయి. గొంతు ఆరుకుపోయింది. ఆ చీకటిలోనే తడుముకుంటూ పోయి ఎలాగో తలుపు ఉండే తావో తెలుసుకున్నాడు. దబదబ తలుపు బాదుతూ, తలుపు తీయండయ్యా, నేను రాజుని, కాలకేతు మహారాజుని, తలుపు తెరవండి అంటూ గుడి ప్రతిధ్వనించేలాగా గొంతు చించుకు అరిచాడు. ఈ కేకలు ఆలయం లోపల నుంచి వస్తున్నాయి. దేవాలయం అవతల కాపలా వాళ్ళున్నారు. వాళ్లకు ఈ కేకలు వినపడగానే ఆశ్చర్యపడి, ఇప్పుడే కదా ప్రభువారు పూజా పునస్కారాలు ముగించుకొని వెళ్ళిపోయారు, వారు వెళ్ళడం కల్లారా చూశామే, ఇదేంటి నేను రాజుని, నేను కాలకేతు మహారాజునని కేకలేస్తున్నాడే, వీడెవడన్నా పిచ్చివాడా, త్రాగుబోతా అని వాళ్ళల్లో వాళ్ళు వాదించుకోచుచ్చారు. ఎలా అయితేనేం కాపలివాడు తటపటాయిస్తూనే తలుపు తెరిచేటంతలో మెరుపులాగా ఎవరో వ్యక్తి ఆ చీకటిలోకి దూసుకుపోవటం గమనించాడు. అయినా మనకెందుకని వాడు చల్లగా ఊరుకున్నాడు. ఇలా పరుగుచ్చుకున్న కాలకేతు క్షణంలో రాజభవనం చేరుకున్నాడు. ఎవరక్కడా? మేము దేవాలయంలో నిద్రిస్తూ ఉండగా మా అనుజ్ఞ తీసుకోకుండా ఈ మంత్రి సామంతులు పందిమాగదులు ఎలా వదిలి వచ్చేశారు? ఈ అవిధేయుల్ని పట్టి బంధించండి అని పరివారానికి ఆజ్ఞాపించాడు. బంధించండి, పిచ్చివాడు, వీడు రాజభవనంలోకి ఎలా రాగలిగాడు అంటూ సేనానాయకుడు భటులకు ఆజ్ఞాపించాడు. మరు క్షణంలో కాలకేతు మణిబంధాలకు సంకెళ్ళు తగిలించి రాజు ఎదుట నిలబెట్టారు. కాలకేతు రూపంలో ఉన్న దేవదూత రాజును చూస్తూనే మందహాసం చేశాడు. ఎవరు నీవు అని ప్రశ్నించాడు. నేనా నేనా హ అంటూ కాలకేతు హుంకరించాడు. కొంచెం పస్తాయించి, నేను కాలకేతు మహారాజును తెలిసిందా అని బదులు చెబుతూ భటుల వైపు తిరిగి, వీడు మోసకారి, నా వేషం వేసుకువచ్చాడు, వీడిని బంధించండి అని ఎలుగెత్తి అరిచాడు. మారువేషంతో వచ్చిన దేవదూతకు కాలకేతులో అతిశయిస్తున్న అహంకారం చూసి నవ్వు పుట్టించింది. వీడెవడో త్రాగుబోతు, ఆయన తెలివి తప్పకుండానే మాట్లాడుతున్నాడు. మన ఆస్థానంలో హాస్యగాడుగా అయినా పనికి రావచ్చు. నిషా దిగే వరకు ఖైదులో పెట్టుంచండి అని అన్నాడు. వెంటనే భటులు అతన్ని తీసుకుపోయి దుర్గంధపూరితమైన ఒక చీకటి కొట్టులో బంధించారు. ఒక వంక అతడు, నేను ఎవరనుకున్నారు, మహారాజుని, కాలకేతుని అంటూ అరిచే అరుపులకు ఎవ్వరూ లెక్క చేయక పిచ్చివానిని చూసి నవ్వినట్టు పక పక నవ్వి హేళన చేయసాగారు. మరికొద్ది రోజులకు దేవదూత రాజభవనంలో ఒక బ్రహ్మాండమైన విందు ఏర్పాటు చేశాడు. ఆ విందుకు దేశ దేశాల నుండి సామంతరాజులు వచ్చారు. దర్బారు కలకల్లాడుతూ ఉంది. మహామహులందరూ సమావేశమై ఉండగా ఖైదులో ఉన్న కాలకేతును తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు దేవదూత.
ఆ ప్రకారం కాలకేతును తీసుకువచ్చారు. పాపం, అతని అవస్థ ఏమని చెప్పేది? రంగురంగుల గుడ్డ పేలికలతో కుట్టిన దుస్తులు అతడు ధరించినవి. నెత్తిమీద హాస్యగాడు పెట్టుకునే కుచ్చుటోపి, చేతిలో ఒక బారెడు పొడుగ్గల వంకర టింకర కర్ర, భుజం మీద కిచకిచలాడుతూ ఉన్న కోతిపిల్ల ఒకటి. ఆ వచ్చిన రాజాదిరాజులందరికీ వానిని చూపిస్తూ, దేవదూత, ఇతడెవరో మీకు తెలుసా అని అడిగాడు. ఈ మాటకు కాలకేతు పళ్ళు పట పట కొరుకుతూ, అయ్యా, నన్ను గుర్తించలేరా? నేను అసలు కాలకేతు మహారాజుని. వీడెవడో నా వేషం వేసుకువచ్చి మాయనాటకం ఆడుతున్నాడు అని వారందరినీ ప్రశ్నించాడు. వారంతా పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, వీడెవడో కొంచెం తలబిరుసుగాని తెలివైనవాడే, భలే హాస్యగాడు అంటూ కాలకేతుని చూసి వేలాకోలం చేశారు. కాలకేతు ఉస్సురన్నాడు. ఇలా ఉండగా ఒక రోజున రాజు రూపంలో ఉన్న దేవదూత కాలకేతుని అంతఃపురంలోకి పిలిపించాడు. నువ్వెవరవు? ఇప్పుడైనా సరిగ్గా చెబుతావా అని అడిగాడు. ఈ ప్రశ్న వింటూనే కాలకేతు కుప్పగా కూలిపోయాడు. కొంతసేపటికి తేరుకొని తెలివిలో పడి, నేనా మహారాజా? నేను పిచ్చివాణ్ణి. మానవ బలాన్ని దైవబలాన్ని కూడా ధిక్కరించిన మహాగర్విని, అహంకార పూరితుణ్ణి, బుద్ధిహీనుణ్ణి. దైవబలం లేక నా ప్రజలే నన్ను గుర్తించలేకపోయారని ఇప్పుడు తెలుసుకున్నాను. కళ్ళు తెరిచాను. నా garvam అణిగింది, అహంకారం నశించింది. దీనుణ్ణి, ప్రజకు దాసుణ్ణి అని ఆవేశంతో కాలకేతు బోరున ఏడవసాగాడు. అప్పుడు దేవదూత తృప్తితో తల ఊపాడు. రెండు చేతులు ఎత్తి దీవిస్తూ, నీలో garvam అహంకారం నశించినాయి. నిజంగా ఇప్పుడు నీవు రాజువి, మహారాజువి, కాలకేతువి అని అన్నాడు. మరుక్షణంలో చూతామంటే దేవదూత మరి కనిపించలేదు. కాలకేతు ధరించిన రంగు పేలికలన్నీ రాజోచితమైన దుస్తులుగా మారిపోయినాయి. నెత్తిమీది కుచ్చుటూపి కాంతులు వెదజల్లే నవరత్న ఖచ్చితమైన కిరీటంగా తయారైంది. కొద్ది రోజుల కల్లా మళ్ళీ కాలకేతు ఆ దేవాలయంలో ఇంకా గొప్పగా ఉత్సవాలు ఏర్పాటు చేశాడు. ఈసారి పురోహితులు వర్ణించిన శ్లోకాలు మహారాజుకి ఆనందాన్ని కలిగించినయే కానీ వెగటు కాలేదు. ఈసారి ఈశ్వర శక్తికి, జనవాక్యానికి వినయుడై అతడు జేజేలు పలికాడు. నాటి నుండి కాలకేతు ప్రజలందరికీ ఇష్టుడైనాడు. ఈ కథ రాసినవారు డి జమదగ్ని శర్మ, మదనపల్లి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.